హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ రవిదేవరపల్లి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే మానవత నూతన కమిటీ మీటింగ్కి వెళ్ళి వాళ్ళతో పాల్గొని నూతన ప్రెసిడెంట్ అభినందించడం జరిగింది.
సభకు నమస్కారం. ఈరోజు మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ తాళ్లపూడి మండల శాఖ 24-25 సంవత్సరానికి గాను నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవ మానవతా మూర్తులకు వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వారికి పత్రికా విలేకరుల సుస్వాగతం, నమస్సుమాంజలి. మొట్టమొదటిగా ఈ సభకు వేదికను అలంకరించి అధ్యక్ష స్థానాన్ని అధిరోహించవలసిందిగా కోరుతున్నాను. తదుపరి మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ తాళ్లపూడి మండల శాఖ గౌరవాధ్యక్షులు శ్రీ సింహాద్రి జనార్దన్ రావు గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాను. వచ్చినప్పుడు ఒక్కొక్కరు కూర్చో. ఎవరండి ఎవరు? వారికి అంకెం సురేష్. తదుపరి అయినటువంటి శ్రీ వి చంద్రయ్య గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాను. చంద్రయ్య మాస్టర్కి శ్రీ హనుమంతరావు గారు బొకేను అందజేయవలసిందిగా కోరుతున్నాను.
బొకే అందించవలసిందిగా కోరుతున్నాం. తదుపరి ఏమండి? వేదిక మీద కాదు, అదే వేదిక మీద కాదు. శ్రీ గోకవరం బాబులు గారిని వేదిక అలంకరించవలసిందిగా కోరుతున్నాం. వీరికి ఎవరండి? శ్రీ చిన్నదాసయ్య గారు బొకే అందించవలసిందిగా కోరుతున్నాం. ఏం పేరండి? వీరికి మన ఆర్ఎంపీ డాక్టర్ గారు ఏంటంటే వెంకటేశ్వరరావు గారిని బొకే అందించవలసిందిగా కోరుతున్నాం. పోలవరం మానవతా అధ్యక్షులు ఏం పేరండి? ఏం పేరు? సరే, పోలవరం అధ్యక్షుల పేరు ఏంటండి? ఆ తర్వాత అలాగే పిలుస్తాంగా, తర్వాత అందరినీ పిలుస్తాం కదా, తర్వాత అలాగే పిలుస్తాం. బొకే ఇవ్వడానికి మన ఇంజరపు వెంకట సత్యనారాయణ గారిని వారికి బొకే అందించవలసిందిగా కోరుతున్నాం. కూర్చోండి సార్. మీరు ఇస్తారా? ఆయన పేరు చెప్పాంగా. హనుమంతరావు గారిని వేదిక అలంకరించవలసిందిగా కోరుతున్నాం. తర్వాత ఏ సురేష్ అప్పన ఏ సురేష్ అండి, ఈయన అంకెం సురేష్ వారిని కూడా వేదిక అలంకరించవలసిందిగా కోరుతున్నాం. ఇంజరపు వెంకట సత్యనారాయణ గారు వారిని కూడా వేదిక అలంకరించవలసిందిగా కోరుతున్నాం. తమ్మాడి దుర్గాప్రసాద్ వారిని కూడా వేదిక అలంకరించవలసిందిగా కోరుతున్నాం. టి రామన్న గారు వారిని కూడా వేదిక అలంకరించవలసిందిగా కోరుతున్నాం. ప్రకాష్ బాబు గారు, అలాగే సంతమ రాజశేఖర్ గారు.
మరి మానవతా కుటుంబీకులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అలా అలాగే నా జన్మనిచ్చిన తల్లిదండ్రులకి శిరస్సు వంచి నమస్కారం. అలాగే మన మానవతా వ్యవస్థాపకులు పూజనీయులు శ్రీ ఎన్ రామచంద్రరెడ్డి గారికి పాదాభివందనం. ఇక్కడికి విచ్చేసిన మానవతా కుటుంబ సభ్యులకి, గ్రామస్తులకు ధన్యవాదాలు. వేదికను అలంకరించిన పెద్దలకి నా అభినందనలు. నా 23-24 సంవత్సరం అధ్యక్షునిగా పదవి చేపట్టిన చెప్పిన మనందరి వారు రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఈ యొక్క పదవి నేను న్యాయం చేశానని అనుకుంటున్నాను. పెరగడం వలన అందరి వైపు.
అలాగే ముఖ్యమైన కార్యక్రమాన్ని కూడా చేపట్టడం జరిగింది కాబట్టి సభ దృష్టి తీసుకొస్తూ ఈ కార్యక్రమాలన్నీ సమయభావం వల్ల తర్వాత పేపర్ రూపేణా అందరికీ కూడా పంచడం జరుగుతుందండి. అదే 84 కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. పేపర్ కూడా మీకు పంచడం జరుగుతుంది. చదివి అందరూ కూడా అంగీకరించవలసిందిగా అందరినీ కోరుకుంటున్నారండి.
అటువంటి 2023 సంవత్సరం మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ కార్యవర్గం ప్రారంభానికి ముందు ఓపెనింగ్ బ్యాలెన్స్ మనకు 1,54,257 రూపాయలు 48 పైసలు బ్యాంకు ద్వారా అప్పచెప్పడం జరిగిందండి. అదేవిధంగా క్యాష్ రూపంలో 44,519 రూపాయలు ఇచ్చారు. దీంతో పాటుగా మీ అందరి సహాయ సహకారాలతో గత సంవత్సరం 935 సభ్యత్వాలు వల్ల వచ్చినటువంటి మొత్తం 5,60,600 రూపాయలు. ఆ మొత్తం మీద బ్యాంకు ద్వారా ఇచ్చినటువంటి వడ్డీ 5,603 రూపాయలండి. మొత్తంగా 7,64,979 రూపాయలు 48 పైసలు రావడం జరిగిందండి. ఈ మొత్తాన్ని నుంచి మనం సెక్రటరీ గారు ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ దాని నిమిత్తం 7,63,248.94 ఖర్చు పెట్టడం జరిగిందండి. ఈ సంవత్సరం మిగులు వచ్చేసరికి 1,731 రూపాయలు 54 పైసలు ఉందండి. అదే కాకుండా మొన్ననే మా మండల చైర్మన్ గారు ఇచ్చినటువంటి 52,500 రూపాయల చెక్ ఉందండి. అది బ్యాంకులో అది నిల్వగా ఉన్నది. మిగతా కార్యక్రమాల్లో ముఖ్యంగా ఈ సంవత్సరం వసూలు చేసినటువంటి కార్యక్రమాల్లో మాకు ఈసీ మెంబర్ ఎడ్యుకేషన్ వారైనటువంటి సనపల రాజశేఖర్ గారు ఒక చేతుల మీదుగా 90,000 రూపాయలను డిపాజిట్ చేయడం జరిగిందండి సభ్యత్వాల నిమిత్తం.
అలానే ప్రతి ఒక్కరూ కూడా చాలా ఉత్సాహంతో బాధ్యతతో వసూలు చేసినటువంటి 5,60,600 రూపాయలని కూడా అనేక కార్యక్రమాలు నిర్వహణలో మేము చేయడం ఉపయోగించడం జరిగిందండి. అదే కాకుండా ముఖ్యంగా ఈ సంవత్సరంలో చేసినటువంటి కార్యక్రమాల్లో మానవతా సంస్థ స్వచ్ఛంద సేవా సంస్థ తాళ్లపూడి మండలం తరపున క్యాలెండర్ తయారీ, అలాగే జిల్లా కమిటీ నిర్ణయం మేరకు ఆరుగురికి 25,000 రూపాయల చొప్పున విద్యా సహాయం, జాబ్ మేళా 70 మందికి ప్రత్యక్షంగానే మా చైర్మన్ గారు మా కమిటీ వారి తరపు అందరి చేతుల మీదుగా 70 మందికి ఉద్యోగ పత్రాలు కూడా ఇవ్వడం జరిగిందండి. ఉపాధ్యాయ దినోత్సవంలో దంపతులతో సహా ఆరుగురు సన్మానం చేయడం జరిగింది. అలానే ఇందాక మన చైర్మన్ అధ్యక్షులు గారు చెప్పినట్టు బ్లడ్ బ్యాంక్ మహిళా దినోత్సవం, అలాగే పర్యావరణ పరిరక్షణలో భాగంగా మట్టి గణపతి విగ్రహాలని పంపిణీ చేయడం, విద్యార్థులకి అనేక పాఠశాలలో విద్యార్థుల పుస్తకాలు, విద్యా సహాయం, శాంతిరాలి నిర్వహణ, జాతీయ మత పండుగలు కార్యక్రమాలు, 2 పాఠశాలల్లో మన జిల్లా వారి ఆధ్వర్యంలో కెరీర్ గైడెన్స్ కార్యక్రమాలు, అలానే 10వ తరగతి విద్యార్థులకి సాయంకాలం వేళ జరిగేటువంటి వాటి కార్యక్రమాల్లో స్నాక్స్ అందించడం, ఇంకా ఆఖరిగా వచ్చేసరికి పెద్ద పెద్ద కార్యక్రమం పెద్దేవ గ్రామంలో పామర్ల సత్యనారాయణ గారు ఇచ్చినటువంటి స్థలంలో 2,35,000 రూపాయల వ్యయంతో శాంతి రథం మరియు ఫ్రీజర్ నిల్వ ఉంచడానికి నిర్మించిన షెడ్డు, ఆఖరి కార్యక్రమంగా 2024, 23-24 విద్యా సంవత్సరంలో 6 మండలంలో ఉన్న 6 ప్రభుత్వ పాఠశాల నుంచి వచ్చినటువంటి ప్రథమ శ్రేణి విద్యార్థులకి 1000 రూపాయలు చొప్పున, అది మా సంస్థ నుంచి కాకుండా విడిగానే చంద్రయ్య మాస్టారు, సుబ్బారావు గారు, సెక్రటరీ, అలాగే సెక్రటరీ దోసాల గారి చేతుల మీదుగా ఆరుగురికి కూడా ప్రశంసా పత్రాలు, అలానే 1000 రూపాయలు మొత్తం షీల్డ్ బహుకరించడం జరిగిందండి. అలానే గ్రామాల వారీగా చూస్తే నియర్లీ దగ్గర దగ్గర 5,000 రూపాయలు, 6,000 రూపాయలు అంటే 6,000 రూపాయలు ఈ సంవత్సరం కమిటీ కార్యవర్గ సభ్యుల అనుమతితో రాజశేఖర్ గారు ప్రవేశపెట్టినటువంటి 5,000 6,000 చేద్దామన్నారు. ఆయన ప్రపోజల్ కూడా మంచిదే అని చెప్పి ఇవ్వడం కూడా 6,000 చేయడం జరిగిందండి. 6,000 రూపాయల ప్రకారం ఆఖరిన కొంతమందికి ఇవ్వడం జరిగింది. దగ్గర దగ్గర 42 మందికి మేము గ్రామాల వారీగా కూడా ఈ కార్యక్రమాల్లో అందరికీ వైద్య విద్యా సహాయంలో అనేక రకాల కార్యక్రమాలు నిర్వహిస్తూ మీ అందరి సహాయ సహకారాలతో మానవతా స్వచ్ఛంద సంస్థ 2023 సంవత్సరం కార్యక్రమాలను ఈ విధంగా నిర్వహించడం జరిగిందండి. అందరికీ ధన్యవాదాలు.
మరి సింహాద్రి జనార్దన్ రావు గారు వారిని అమూల్యమైన స్పీచ్ని ఇప్పుడు మీకు అందిస్తారు. సార్, మీ స్పీచ్ మీ వెంటనే.
సభకు నమస్కారం. వేదికను అలంకరించిన మానవతామూర్తులకు, వేదిక ముందున్న మానవతామూర్తులు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు నూతనంగా ఎన్నుకున్న సభ్యులతో ప్రమాణ స్వీకార మహోత్సవానికి హాజరైన మీ అందరికీ కూడా పాత్రికేయులకు అందరికీ నా ధన్యవాదాలు. మనం ఈ 2023-24 సుబ్బారావు గారు మనకి మానవతా తాళ్లపూడి సుబ్బారావు గారు చేస్తాం జరిగింది. వారికి సభాముఖంగా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే వారి టైంలో మన ఫ్రేజర్స్ నిమిత్తం అక్కడ మన బలిపాడు గ్రామంలో ఒక స్థలదాత, నిజంగా ఈ రోజుల్లో రోడ్డు పక్క గేర్చి ఆ స్థలం ఇస్తామన్నది చాలా చాలా గొప్ప విషయం. అలా అక్కడ మళ్ళీ మన మానవతా సేవా సంస్థ తరఫున ఫ్రేజర్స్ శాంతినగర్ నిమిత్తం ఒక షెడ్ కూడా నిర్మాణం జరిగింది, సుమారు 2 లక్షల రూపాయల ఖర్చుతో. అయితే ఏంటంటే శాశ్వతంగా ఉండిపోయే కార్యక్రమం. ఇలాంటి సుబ్బారావు టైంలో చాలా శాశ్వతమైన కార్యక్రమాలు చేశారు. వారికి మళ్ళీ మరొకసారి ధన్యవాదాలు చెబుతూ సెలవు తీసుకుంటున్నాను.
వారు ఇక్కడికి వచ్చిన గురించి వారి యొక్క అమూల్యమైన స్పీచ్ని మరి ఇవ్వాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం సార్.
సభకు నమస్కారం. ఈరోజు తాళ్లపూడి మండలంలో 2024-2025 సంవత్సరానికి సంబంధించి నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవానికి అధ్యక్షత వహించినటువంటి మిత్రులు సాయం సుబ్బారావు గారు, అదేవిధంగా జిల్లా కన్వీనర్ చంద్ర నర్సారు, పెద్దలు, మరి ఈ తాళ్లపూడి మండలంలో మానవతాకి ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని ఏర్పాటు చేసినటువంటి పెద్దలు జనార్దన్ రావు గారికి, అదేవిధంగా సాయిబాబు గారు, రాంబాబు గారు, మరి పెద్దలు బాబులు గారు, వేదిక మీద ఉన్నటువంటి మానవతా మిత్రులకు, ఈ మానవతాకి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి శ్రేయోభిలాషులైనటువంటి వేదిక ముందు ఉన్నటువంటి ప్రేక్షక మహాశయులకు మానవతా తరఫున, జిల్లా తరఫున నా హృదయపూర్వకమైనటువంటి నమస్సులు, అభినందనలు తెలియజేస్తున్నాను.
సార్, ఇప్పుడు మన అధ్యక్షులు, జిల్లా అధ్యక్షులు మోహన్ రావు గారు ప్రమాణ స్వీకారం కార్యక్రమం నిర్వహించవలసిందిగా కోరుతున్నామండి. మోహన్ రావు గారు, మీ దగ్గర ఉందా అది? ఓకే.
మీ కుడి చేయిని ముందుకు ఇలా చాపి ప్రమాణం చేస్తున్నట్లుగా నేను అంటున్నటువంటి ప్రతి మాటని నా వెనక ఉచ్చరించవలసిందిగా కోరుతున్నాం. భారతదేశ పౌరుడనైన నేను ఉత్తమ సమాజ నిర్మాణమే మానవతా ధ్యేయంగా కొనసాగుతున్న మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ నియమ నిబంధనలకు కట్టుబడి ఉంటానని, మానవతా విలువలైన సత్యము, ధర్మము, అహింస, న్యాయము, సత్ప్రవర్తనలతో జీవిస్తానని, మానవతా సంస్థ నాకు ఇచ్చినటువంటి బాధ్యతను మనస్ఫూర్తిగా నిర్వహిస్తూ సంస్థ గౌరవానికి భంగము కలిగించనని, సంస్థ చేసే అన్ని సేవా కార్యక్రమములలో పాల్గొని సంస్థ యొక్క అభివృద్ధికి నా వంతు కృషి చేస్తానని, కుల మతాలకు అతీతంగా ఉంటూ ప్రపంచ శాంతిని ఆకాంక్షిస్తూ అందరి శాంతిని కోరుకుంటూ భారతదేశ నిర్మాణంలో భాగస్వామిని అవుతానని మనస వాచ కర్మణ ప్రమాణము చేస్తున్నాను. జై భారత్, జై మానవత, జై జై మానవత. Thank you friends.
ఒకసారి పైకి పంపిద్దాం. వచ్చాను దీని.
Oh God, sorry. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి, ఆల్లో పెట్టండి. నోటిఫికేషన్ రూపంలో మన వీడియోస్ అన్నీ మీకు డైలీ వస్తాయి. Please like, share, comment. Thank you friends. గడిచిన టీం కంటే మంచి మంచి కార్యక్రమాలు ఈ కొత్త టీం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి NANDANA FOUNDATION తరఫున. Thank you.